Sundarakanda పారాయణము. సుందరకాండ పారాయణములో నాలుగవ సర్గ అయిపోయింది. ఈరోజు మనం ఐదవ సర్గ గురించి తెలుసుకుందాం. ఐదవ సర్గ రావణుని నగరిలో సీత కనపడక హనుమంతుడు దుఃఖించడం. జై శ్రీరామ్. అప్పటికీ చంద్రుడు చక్కని వెన్నెల వెదజల్లుతూ గోశాలలో మదించిన తెల్లని ఆబోతులాగా ఆకాశం మధ్యలో ఉన్నాడు. ఆ వెన్నెలతో లోకుల దుఃఖాలన్నీ తొలగిపోతున్నాయి. సముద్రం ఉప్పొంగిపోతుంది. సమస్త భూతాలు మహోల్లాసంగా ఉన్నాయి. వెండి పంజరంలో ఉన్న హంసలాగా, మందర పర్వత గుహలో ఉన్న సింహంలాగా, మదించిన ఏనుగును అధిష్ఠించిన మహావీరునిలాగా చంద్రుడు ఆకాశాన విరాజిల్లుతున్నాడు. సూదికొమ్ములు గల ఆబోతులాగా, ఉన్నత శిఖరాలు గల పర్వతంలాగా, బంగారపు కట్లతో పెద్ద పెద్ద దంతాలు గల మదగజంలాగా పూర్ణశృంగుడై చంద్రుడు విరాజిల్లుతున్నాడు. ఇతర గ్రహాలన్నీ విడిచిపెట్టిన సూర్యకిరణాలు ఒక్క చంద్రుని మీద మాత్రమే పడుతూ ఉండడం వల్ల కళానిధిలో ఉన్న కలకం కూడా కాంతితో ప్రకాశమానంగా ఉంది. అప్పటికి ప్రదోషం దాటిపోయి చంద్రోదయం కావడం వల్ల చీకటి తొలగిపోసాగింది. స్త్రీ పురుషుల ప్రణయకోపాలు చల్లారాయి. ఎక్కడికి వెళ్ళినా వీణావాద్యాలు కర్ణపేయంగా వినిపిస్తున్నాయి. ప్రత్యనురక్తలైన రాక్షసాంగనలు భర్తలతో కలిసి నిద్రిస్తున్నారు. అక్కడ ప్రతి గృహం దగ్గర అప్పుడు కూడా గుర్రాలు, ఏనుగులు, రథాలు కిక్కిరిసి ఉన్నాయి. అక్కడి రాక్షసులు కొందరు మదాతిరేకంతో ఒకళ్ళనొకళ్ళు ఆక్షేపించుకుంటున్నారు. కొందరు భుజాస్ఫాలనం చేస్తున్నారు. కొందరు మత్తు ప్రలాపాలు చేస్తున్నారు. కొందరు ఎదురు రొమ్ములు విరుచుకొని తిరుగుతున్నారు. కొందరు తమ వంటి మత్తు యువతులతో చట్టాపట్టలు వేసుకుని తిరుగుతున్నారు. కొందరు స్త్రీలు గంధానులేపనాలు పూసుకుంటున్నారు. కొంతమంది స్త్రీలు గాఢంగా నిద్రపోతున్నారు. మరికొందరు పడుచులు విరగబడి నవ్వుతున్నారు. కొందరు యువతులు కోపంతో బుసలు కొడుతున్నారు. ఇలాగా ఆ లంకాపురిలో హనుమంతునికి రాక్షసులలో చాలా బుద్ధిమంతులు, చక్కగా మాట్లాడేవాళ్ళు, ఆస్తికులు, చక్కని వాళ్ళు, అనేక రూపాల వారు కనబడ్డారు. విరూపులు, చక్కని చుక్కలు కూడా కనబడ్డారు. ఆ యువతులు విలువగల ఆభరణాలు, వస్త్రాలు ధరించి ఉన్నారు. మధుపానం చేసి ప్రియులతో మహోల్లాసంగా ఉన్నారు. శరీరమంతా పూలతో అలంకరించుకొని రంగురంగుల పిట్టల వంటి కొందరు స్త్రీలు ప్రియుల కౌగిళ్లలో సిగ్గుపడుతూనే బ్రహ్మానంద భరితులైతున్నారు. మేడల మీద భర్తల తోడల మీద కూర్చొని ఉన్న స్త్రీలు కూడా ఆయనకు కనబడ్డారు. వారందరూ ఆనందంగా భర్తలను సేవిస్తున్నారు. కొందరు స్త్రీలు బంగారు రేకుల్లా మెరిసిపోతున్నారు. కొందరు బంగారపు బొమ్మల్లా ఉన్నారు. ఆ హరివీరునికి ఇటు అభిసారికలు, అటు పతులతో సుఖించే పత్నులు కూడా కనబడ్డారు. హనుమంతుడు వారు రాక్షస స్త్రీలో మనుష్య స్త్రీలో తెలుసుకోవడానికి వారి మొగాలు పరీక్షగా చూశాడు. సీత నగలు చూసి ఉన్నాడు కనుక వారి నగలు కూడా పరిశీలించి చూశాడు. కానీ అతనికి సీత మాత్రం కనబడలేదు. అందుకతడు మూడిని వలె చాలాసేపు దుఃఖిస్తూ ఉండిపోయాడు. సుందరకాండలో ఐదవ సర్గ పూర్తయింది. మరి తర్వాత వీడియోలో ఆరవ సర్గ గురించి తెలుసుకుందాము.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వివరాల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.